హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Vishnu Soni. నేను మీ సోనియా. మేమైతే న్యూ ఇయర్ రోజు ఇలాగా మా పిల్లల స్కూల్ పేరెంట్స్ అందరం కలిసి అయితే ఇలాగా న్యూ ఇయర్ అయితే సెలబ్రేట్ అయితే చేసుకున్నామండి. మీ అందరికి కూడా విష్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. మీరు ఎలాగా సెలబ్రేట్ చేసుకున్నారో చెప్పండి. ఇదిగోండి పిల్లలు అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారండి. మేమైతే ఒక సిక్స్ మెంబర్స్ అయితే అనుకొని ఇట్లా కేక్ కటింగ్ అయితే చేసామండి. పార్కులోకి అయితే వెళ్ళామండి. మాకు ఇక్కడ మేమైతే ఫస్ట్ ఇలాగా కేక్ కటింగ్ అయితే చేసామండి. కేక్ కటింగ్ చేసిన తర్వాత కేక్ని అయితే చాలా ఎంజాయ్ చేస్తూ చి తిన్నాము. కేక్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. తర్వాత మేమైతే కొద్దిసేపు దంశలాట్స్ ఆడాము. ఇంకా కళ్ళకు గంతలు కట్టుకొని కళ్ళకు గంతలు ఆడాము. ఇంకా కొద్దిసేపు అయితే డ్యాన్సులు చేసాము. కూల్ డ్రింక్స్ అయితే తాగాము. అసలు ఫ్రెండ్స్తోని ఇంత మంచిగా ఎంజాయ్ చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. నేనైతే న్యూ ఇయర్ సెలబ్రేషన్ అసలు ఇంట్లో కూడా అసలు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే చేసుకోము ఎప్పుడు కూడా. కానీ పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్తే కొంచెం పిల్లలకి కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే మేము ఈరోజైతే అందరం పేరెంట్స్ అయితే అనుకొని, ఓన్లీ గర్ల్సేనండి అనుకొని మేమైతే ఇలాగే ప్లాన్ చేసుకున్నాం. ప్రతి ఇయర్ కూడా ఇలానే ప్లాన్ చేసుకోవాలని అనిపిస్తుందండి.
హ్యాపీ న్యూ ఇయర్ వచ్చేసింది జోరుగా, హార్టీ welcome చెప్పేద్దామా హాయిగా. కొత్త కొత్త ఊహల్లో తెలిపో డియర్, మనసులోని ఆశల్ని పంచుకో బ్రదర్. గుండెలోని భావాలు గుప్పుమన్న ఈ వేళ, కదిలల్లే కాలపు కన్నెకి టాటా చెబుదామా. జనవరితో అడుగులు వేస్తూ ముందుకి పోదామా.
హ్యాపీ న్యూ ఇయర్ వచ్చేసింది జోరుగా, హార్టీ welcome చెప్పేద్దామా హాయిగా.